వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఎలా చూసుకోవాలి అంటే ఎంత ఇంపార్టెంట్ పైన అయినా సరే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టడం కానీ, ముఖ్యంగా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, డబ్బులకు సంబంధించినవి, లేకపోతే ఎవరినన్నా కలవడం, చాలా టెన్షన్లో ఉన్న వాళ్ళకి, చాలా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఏ టైంలో ఏదైనా ఇదే లాస్ట్, ఇక ఇది ఏ టైంలో చేస్తే మనకు సక్సెస్ అవుతుంది, ఏ వ్యాపారం పెడితే సక్సెస్ అవుతుంది అన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు అలాగా ఆ టైం రోజున బిగిన్ చేస్తే తప్పకుండా దానికి సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా మంది న్యూమరాలజీ ప్రకారము lucky colours, lucky dates, lucky weeks ఇలాంటివి చూస్తారు. ఇవన్నీ కాదనమాట. కుంభరాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఇలా మీ జాతక ప్రకారం వీటిని ఉపయోగించి చక్కగా మీ ఉద్యోగానికి సంబంధించి కానీ, వ్యాపారానికి సంబంధించి కానీ ముఖ్యమైన విషయాలను ఇలా ప్లాన్ చేసుకుంటే తప్పకుండా మంచి సక్సెస్ వస్తుంది అనమాట. అది ఎలాగో అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన ధనిష్ట, శతభిష, పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఒక చక్కటి విషయం తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పటివరకు యూట్యూబ్లో రాలేదు ఇలా చెప్పే కన్నా తప్పకుండా ఇది కొన్ని రకాల వీడియోస్ అన్నిటిని చూస్తే తప్ప ఇన్ఫర్మేషన్ రాదనమాట. ఎవరైనా సరే జీవితంలో కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటారు, అది సక్సెస్ అవుతుందో లేదో టెన్షన్ ఉంటుంది. దానికోసం న్యూమరాలజీనో లేకపోతే వారాన్నో, తిథినో, నక్షత్రాలను వీటిని నమ్ముకుంటూ ఉంటారు. అవి కొంతవరకు అప్పుడప్పుడు సక్సెస్ ఇస్తాయి, కొంతవరకు అవి సక్సెస్ ఇవ్వకపోవచ్చు. అయితే దశ అంతర్దశల మీద ఆధారపడడం, గురుబలం ఉండడం, శనిబలం ఉండడం, రాహుకేతువుల యొక్క అనుగ్రహం, ఇలాంటివన్నిటితో కలిపి చాలా వరకు మనకి ఇది ఫేవరబుల్ టైం, ఇది ఫేవరబుల్ టైం కాదు అని తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఆ విషయాల్లో కొంతవరకు ఫెయిల్ అవ్వడం, సక్సెస్ అవ్వడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ మెథడ్ కనుక ఉపయోగిస్తే ఖచ్చితంగా మీరు చాలా వరకు మీరు అనుకున్న దాంట్లో సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏ పనైనా సరే మనం ఏదైనా ఇది ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు మీరు చాలా బాగుంటారు, మీకు కలిసి వస్తుంది అని తెలిస్తే ఆ రోజు ముఖ్యమైన పని చేస్తాం కదా, అలాంటి రోజుని ఎలా కనుగొనాలి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇది ఎలా తెలుసుకుందామంటే చంద్రుడు యొక్క గమనాన్ని అనుసరించి అనమాట. చంద్రుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి 2.5 రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు అనమాట. చాలా వరకు మన జీవితంలో మన ఎమోషనల్ కానివ్వండి, మన స్ట్రాంగ్గా ఉండడం కానివ్వండి, మన మనసు, మన మైండ్, అలా మనకు జరిగే మంచి చెడు రోజు కూడా చంద్రుడి యొక్క గమనాన్నిపై ఆధారపడి ఉంటుంది అనమాట. చంద్రుడు ఉన్న నక్షత్రాన్నిపై ఆధారపడి ఉంటుంది. అయితే చాలా మంది తారాబలం చూస్తూ ఉంటారు. ఎలా అంటే మామూలుగా మన నక్షత్రానికి ఇంకో నక్షత్రానికి తారాబలాన్ని బట్టి ముహూర్తాలు పెడుతూ ఉంటారు. అలా పెట్టిన ముహూర్తాల్లో పెళ్లి చేసుకున్న వాళ్ళు హ్యాపీ లేరు. అలాంటి నక్షత్రాల్లో షాప్లు ఓపెన్ చేసిన వాళ్ళు, business స్టార్ట్ చేసిన వాళ్ళు, అలాంటి నక్షత్రాల ఆ తారాబలాన్ని చూసుకుని ముందుకు వెళ్ళిన వాళ్ళు కూడా చాలా వరకు ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే అవన్నీ దాటి చక్కగా మీరు తారాబలాన్ని ఉపయోగించి, చంద్రుడి యొక్క గమనాన్ని ఉపయోగించి మీ లక్కీ డేని కనుక తెలుసుకోగలిగితే 100% ఆ డే రోజున మీకు మీరు చేసిన పని మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అది ఏ పనికైనా సరే, పిల్లల్ని కనడానికైనా సరే, మ్యారేజ్ చేసుకోవడానికైనా సరే, ఏదైనా షాప్ అది ఓపెన్ చేయడానికైనా సరే, ఇన్వెస్ట్మెంట్ చేయడానికైనా సరే, ఎవరినైనా ముఖ్యమైన వ్యక్తులను కలవడానికైనా సరే, ఏదైనా టూర్లు వెళ్ళడం, జర్నీలు చేయడం, ఇలా దేనికైనా సరే ఫైనాన్షియల్ పరంగా కానివ్వండి, ఒక గెయిన్స్ పరంగా కానివ్వండి, కాంట్రాక్టుల పరంగా కానివ్వండి, ఖచ్చితంగా మనం వెళ్ళిన పని అవ్వాలి. చాలామందికి డబ్బుల విషయాల్లో ఇబ్బందులు, ఇది ఎలాగోలా ఇది సక్సెస్ అవ్వాలి, మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్లు మంచి ఫలితాలు ఇవ్వాలి, షేర్ మార్కెట్లో మంచి డబ్బులు రావాలి, ఇలా చాలా ఆశలు ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ సక్సెస్ అవ్వాలంటే ఈ మెథడ్ మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. తప్పకుండా దీన్ని ప్రయత్నించండి, మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాము. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి భోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
ఇది తెలుసుకునే ముందు తారాబలం గురించి తెలుసుకోవాలన్నమాట. మామూలుగా మనకి 9 రకాల తారలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మీకు డిస్ప్లే చేసినట్టుగా ఆ తారలు ఏంటంటే జన్మతార. ఈ జన్మతార అనేది చాలా మంచిది. అయితే ఈ జన్మతారలో ఏ పని చేసినా సరే మీరు కొంచెం కష్టపడి చేస్తే ఖచ్చితంగా దానివల్ల అవుట్పుట్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. రెండోది సంపత్ తార. ఇది చాలా మంచిది. ఇది మన ఎఫర్ట్లు ఎలా పెట్టినప్పటికీ కూడా గెయిన్స్, ఫ్యామిలీ హ్యాపీనెస్, వెల్త్ ఇలాంటివన్నీ తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. ఎఫర్ట్లెస్గా కొంతవరకు గెయిన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మూడోది విపత్తార అనమాట. ఇది మంచిది కాదు, దీనివల్ల మనం నష్టపోతాం. ఎంత హార్డ్ వర్క్ చేసినప్పటికీ కూడా మనకి ఏ రకమైన మంచి జరగదు. ట్రావెల్ చేయడం కూడా అస్సలు మంచిది కాదు ఈ తారలో. అలాగే క్షేమతార, క్షేమతార అనేది నాలుగోది, అది చాలా మంచిది. దీనివల్ల కూడా మనకి కంఫర్ట్, హ్యాపీనెస్, మన మంచి జరిగే ఏ విషయంలో మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఐదోది ప్రత్యక్ తార, ఇది మంచిది కాదు, ఇది చాలా రిస్క్ తీసుకొస్తుంది. ఈ తారలో కూడా ఏ పని కూడా సక్సెస్ అవ్వదు అనమాట. ఆరోది సాధన తార. సాధన తార ప్రతి విషయంలోనూ కూడా చక్కగా మనం చేసిన పనికి అవుట్పుట్ వచ్చేలా చేస్తుంది. ఇది చాలా మంచి తార అనమాట. ఇక ఏడవది నైదన తార, ఇది మంచిది కాదు, చాలా వరకు లాస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏ విషయాలైనా సరే మనకి అబ్స్టాకిల్స్ అంటే ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇక తర్వాతది మిత్రతార, ఎనిమిదవది. ఇది ఫ్రెండ్లీ, ఫేవరబుల్ అనమాట. ఇది చాలా మంచిది, దీనివల్ల మేలు జరుగుతుంది, చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తొమ్మిదవది పరమమిత్రతార, ఇది కూడా చాలా చాలా ఎక్సలెంట్ అనమాట. ఏ పని చేసినా సరే ఈ తారలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అసలు తారాబలం అనేది ఎలా చూస్తారంటే, ఇప్పుడు నేను ఒకటో తార చెప్పాను కదా, మీకు నక్షత్రం, ఒక నక్షత్రం నుంచి ఆ నక్షత్రంతో పాటు కౌంట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అశ్విని, భరణి, అలా కృత్తిక, ఇలా మూడో నక్షత్రం, ఇలా మూడు ఏంటంటే విపత్తార, నాలుగు ఏంటంటే క్షేమతార, ఇలా అనమాట. అంటే 1 2 3 4, నాలుగోది ఏదైతే ఉంటే అది తార అవుద్ది అనమాట. ఆ తార మనకి మన నక్షత్రం నుంచి ఆ నక్షత్రాన్ని చూసినప్పుడు వచ్చిన తార అనేది మంచిదైతే మనకు మంచి జరుగుతుంది, అది కాకపోతే చెడు జరుగుతుంది అనమాట. ఇలా తారాబలం చూస్తారు. కానీ ఇప్పుడు ఇలా తారాబలాన్ని ఇప్పుడు మనం ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే తమకి కలిసి వచ్చే మంచి రోజు ఈ నెలలో ఎప్పుడు, లేకపోతే వచ్చే నెలలో ఎప్పుడు ఎలా తెలుసుకోవాలి అంటే, ఖచ్చితంగా మీకు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు అనేది తెలుసుకోవాలి. చంద్రుడు ఇప్పుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు, రాబోయే రోజుల్లో ఏ నక్షత్రాల్లో ఉన్నాడు అనేది కూడా తెలుసుకోవాలన్నమాట. చంద్రుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి 2.5 రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు. ముఖ్యంగా చంద్రుడు మన రాశి నుంచి, అంటే మీది kumbha raasi కదండి, kumbha raasi నుంచి kumbha raasi లో ఉన్నా లేదా 1లో కానీ 3 కానీ 6 కానీ 7 కానీ 10 కానీ 11 ఈ స్థానాల్లో ఉన్నప్పుడు చంద్రుడు అత్యంత అనుకూలంగా ఉంటాడు. ఇలా ఈ స్థానాల్లో ఉండి, అలాగే ఇప్పుడు మీ నక్షత్రం నుంచి, ఇప్పుడు మీ నక్షత్రం చూడండి, ధనిష్టా నక్షత్రం. ధనిష్టా నక్షత్రం మీకు జన్మతార అవుతుంది అనమాట. శతభిష నక్షత్రం మీకు సంపత్తార అవుతుంది. మూడో నక్షత్రం ఇలా అంకెలేసాం కదండి, 3 4 5, అలాగే 6 అశ్విని నక్షత్రం. 6 అనేది మీకు సాధన తార అవుతుంది. 7 అనేది రెడ్ కలర్ వేసాను చూడండి, నైదన్ తార అవుతుంది. 8 అనేది మిత్రతార అవుతుంది. 9 అనేది పరమిత్ర తార అవుతుంది. మళ్ళీ మృగశిర నక్షత్రం అనేది ధనిష్టా నక్షత్రానికి మళ్ళీ జన్మతార అవుతుంది.
ఇలా రెండోది సంపత్తార అవుతుంది, మళ్ళీ మీకు ఇది విపత్తార అవుతుంది. ఇలా రెడ్ కలర్లో ఉన్నాయన్నీ మీకు సరిపోయాయి కాదనమాట. అయితే ఇలా ఈ నక్షత్రం రావడం కాదు, చంద్రుడు గనక ఈ నక్షత్రాల్లో అంటే బ్లూ కలర్గా ఉన్న నక్షత్రాల్లో ఉండాలి. ఇలా బ్లూ కలర్ ఉన్న నక్షత్రంలో ఉండి మీకు ఆ ప్లేస్ అనేది ఉన్నా చాలా పర్లేదు, ఇక అది చాలా ఇంపార్టెంట్, చాలా ఆస్పియస్, ఈ పని ఖచ్చితంగా నాకు సక్సెస్ అయి తీరాలి. ఒక 60-70% ఈ నక్షత్రాల్లో చంద్రుడు ఉన్నప్పుడు మీరు ఏ పని చేసుకున్నా తప్పకుండా సక్సెస్ అయ్యిద్ది అనమాట, అందులో డౌట్ లేదు. అది వివాహం కావచ్చు, లేకపోతే వ్యాపారం మొదలు పెట్టడం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా సరే. కానీ ఇంకా ఇది లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ అనుకున్నప్పుడు ఈ నక్షత్రాలతో ఉండడమే కాకుండా చంద్రుడు మీ రాశి నుంచి 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో ఉంటే ఇంకా మంచిదన్నమాట. ఇలా ఉండి ఈ నక్షత్రాల్లో ఉంటే మీరు ఆ రోజున ఏ పని స్టార్ట్ చేసినా సరే అది రాబోయే రోజుల్లో అద్భుతమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది, బ్లూ కలర్ అంకులేసిన చోట. కాబట్టి ఈ టైంలో మీరు ఆ పని స్టార్ట్ చేసేయండి, తప్పకుండా అది మంచి ఫలితాన్ని తీసుకొస్తుంది. శతభిష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఒక లక్కీ డేని ఏదైనా పని స్టార్ట్ చేయాలనుకుంటే ఒక మంచి రోజుని ఎలా తెలుసుకోవాలి అంటే మొదట చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక రోజున మీరు అది మంచిదా నాకు చెడ్డదా అని చూడాలనుకున్నారనుకోండి, ఇప్పుడు మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వచ్చేస్తుంది అనమాట. మూన్ నక్షత్ర టుడే, మూను ఏ నక్షత్రంలో ఉన్నాడు అని గూగుల్లో సెర్చ్ చేసుకుంటే ఖచ్చితంగా ఏ నక్షత్రంలో మూన్ వచ్చేస్తాడో తెలుస్తుంది, లేకపోతే పంచాంగంలో అయినా ఉంటుంది. చంద్రుడు ఉన్న నక్షత్రం సపోజ్ స్వాతి అనుకోండి, మీ నక్షత్రం నుంచి స్వాతికి నెంబర్ ఏది వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ నేను వేస్తాను ఆల్రెడీ. ఎలా అంటే ఎప్పుడైనా సరే మీ నక్షత్రం శతభిష కదండి, శతభిష నుంచి శతభిష 1 అవుతుంది అనమాట. 2, 3, 4 ఇలా 5, 6, 7, 8, మళ్ళీ ఒకటికి వచ్చేస్తుంది. 27 నక్షత్రాల తర్వాత ఇలా ఒకటికి వచ్చేస్తుంది, 8, 9. ఇక్కడ 5, 3, 5, 7 రెడ్తో ఉన్నాయి అన్నమాట. ఈ మూడు కూడా మంచివి కాదు, ఇవి బ్యాడ్ డే, బ్యాడ్ నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో చంద్రుడు ఉన్నప్పుడు మీకు కొంతవరకు ఇమోషనల్ డిస్టర్బెన్స్ ఉండడం, గొడవలు అవడం, ప్రేమించిన వాళ్ళతో తగాదాలు అవడం, ఈ టైంలో ఖచ్చితంగా ఎక్కువ డీప్గా ఎమోషనల్గా ఉన్నవాళ్ళు, ప్రేమించిన వాళ్ళతో కొంచెం మాట్లాడడం, గొడవలు అయ్యేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ 3 రోజుల్లో జాగ్రత్తగా ఉండకపోతే ఎక్కువగా గొడవలు అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఈ బ్లూతో చూపించిన నెంబర్లన్నీ కూడా మీకు ఫేవరబుల్ టైమ్స్ అన్నమాట. ఈ నక్షత్రాల్లో చంద్రుడు ఉన్నప్పుడు మీరు ఏదైనా పని చేస్తే బాగుంటుంది. అయితే ఏంటంటే ఏదైనా వ్యాపారానికి, ఉద్యోగానికి, లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ పనికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టడానికి, వీటన్నిటికీ కూడా ఈ నక్షత్రంలో బ్లూ నెంబర్ వచ్చిన నక్షత్రాల్లో కనుక మీరు చంద్రుడు ఉన్నప్పుడు చేస్తే ఖచ్చితంగా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా చక్కగా కావాలి, ఇంకా కరెక్ట్గా కావాలి, నేను చేసింది 100% సక్సెస్ అవ్వాలి, నేను వెళ్ళే పని ఇంకా బాగా జరగాలనుకుంటే ఈ నక్షత్రంతో ఉండడంతో పాటు ఈ నక్షత్ర రాశి అనేది మీ రాశి నుంచి ఒకటి కానీ, అంటే మీ రాశిలో కానీ 1 కానీ 3 కానీ 6 కానీ 7 కానీ 10 కానీ 11 కానీ ఈ స్థానాల్లో ఉంటే, మీ రాశి నుంచి ఈ స్థానాల్లో ఉంటే, లగ్నం కాదు రాశి నుంచే నక్షత్రాలు కాబట్టి మీ రాశి నుంచి ఈ స్థానాల్లో ఉంటే ఖచ్చితంగా ఆ నక్షత్రం ఆ రాశి అయితే ఇంకా చాలా బెస్ట్ అన్నమాట. ఈ టైంలో మీరు వ్యాపారం మొదలుపెట్టినా, ఉద్యోగం ప్రయత్నం చేసినా, ఉద్యోగం గురించి మాట్లాడడానికి వెళ్ళినా, రాజకీయ నాయకులు కలవడానికి వెళ్ళినా, ఏదో డబ్బు ఇన్వెస్ట్ చేసినా, ఏదైనా ఇంపార్టెంట్ పని ముందుకెళ్ళినా ఇక చాలా మందికి టెన్షన్స్ ఉంటుంది అనమాట. ఈ పని అయిపోతే నాకు అయిపోద్ది, వీళ్ళు ఒప్పుకోకపోతే ఇంకా అవ్వదు, ఈ లాయర్ దగ్గరికి వెళ్ళాలి, అతను ఒప్పుకుంటాడో లేదో, ఇప్పుడు వెళ్ళి వాళ్ళు మీట్ అయితే వాళ్ళు ఊ అంటారో లేదో, ఏదైనా ఇంపార్టెంట్ విషయం మనకేంటంటే మన అవసరాన్ని బట్టి చిన్నది పెద్దది అనేది ఉండదన్నమాట. మన అవసరానికి చిన్నదైనా చాలా ఇంపార్టెంట్, పెద్దదైనా ఇంపార్టెంట్. ఏ పని అయినా సరే చంద్రుడు ఇలా మీ రాశి నుంచి ఈ స్థానాల్లో ఉండి ఈ నక్షత్రాల్లో బ్లూ కలర్ అంకె ఈ నెంబర్ వేసిన నక్షత్రాల్లో చంద్రుడు ఉన్నప్పుడు కనుక మీరు చూసుకున్నట్లయితే తప్పకుండా అది 100% మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది.